నా ప్రియమైన హిందూ బంధువులకు నా నమస్కారం. ఈరోజు మీతో నేను చక్కగా కొన్ని విషయాలు మాట్లాడాలని అనుకుంటున్నాను. నా పేరు babuvictor అండి. హిందూ మత పెద్దలుగాను గురువులుగాను నేను మిమ్మల్ని గౌరవిస్తూ మీతో ప్రేమపూర్వకంగా ఈ చర్చను నేను అనగా కొన్ని సందేహాల కోసం మీతో ఈ వీడియో నేను చేస్తున్నాను. అన్యదా భావించకండి. మిమ్మల్ని నొప్పించడం కోసమో, కించపరచడం కోసమో, మిమ్మల్ని అగౌరవంగా మాట్లాడడం కోసమో, హేళనగా దానికోసం ఈ వీడియో నేను చేయటం లేదు. నేను కొన్ని మత గురువులుగా మిమ్మల్ని గౌరవిస్తూ నాకు కొన్ని సమాచారం కావాల్సి ఉంది, వాటి మిమ్మల్ని అడగాలని నేను ఈ వీడియో నేను చేస్తున్నాను. అది అంతేగాని అంతకు మించి ఇంకేం లేదు. కాబట్టి ఓ పది నిమిషాలు కావచ్చు, దయచేసి ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి. మీరు నాకు ఈ విషయంలో మీరు హెల్ప్ చేస్తే నేను మీరు చెప్పింది నేను వింటాను, మీరు చెప్పింది నేను తీసుకుంటాను. ఓకేనండి? ఓకే, నేను స్టార్ట్ చేస్తున్నాను. మరి ఈ సమయంలో అనేక మంది హిందూ గురువులు ఏం చెప్తుంటారంటే, ఈ క్రైస్తవులు గొర్రెలు, వీళ్ళకి ఏం తెలీదు, వీళ్ళు ఆ అన్య మతాన్ని స్వీకరిస్తారు, భారతదేశంలో ఎన్ని మంది దేవుళ్ళు ఉంటే ఈ దేవుళ్ళన్నీ విడిచిపెట్టేసి బ్రిటిష్ వాళ్ళ దేవుణ్ణి వీళ్ళను వీళ్ళను బ్రిటిష్ వాళ్ళ దేవుణ్ణి పట్టుకున్నారు అని మాట్లాడుతూ ఉంటారు. ఇకపోతే క్రొత్తగా మారే క్రైస్తవుల మీద కోపము, పాస్టర్ల మీద కోపము, వీళ్ళ యొక్క ఆగ్రహాన్ని కూడా హిందూ మత గురువులు వెళ్ళ వెళ్ళ చేస్తూ ఉంటారు. నేను కూడా మీ మీ యొక్క మనస్తత్వాన్ని నేను గమనిస్తున్నాను, మీ యొక్క ఆలోచన నేను స్వీకరిస్తాను, మీరు చెప్పింది నేను వింటాను. మీ మీకు మీది చెప్పేది న్యాయమైతే మీకు నేను సరెండర్ అవుతాను మీ దగ్గర. అప్పుడు అదేంటంటే, అయ్యగారు నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి, వాటిని మీరు తీర్చగలరా? తీర్చండి. లే, నేను అడుగుతున్నాను, మీ దగ్గర సమాధానం ఉంటే దయ ఉంచి చెప్పండి, అంతే. ఇంత అంతకు మించి ఇంకేం లేదు. ఇప్పుడు ఒక దేవుణ్ణి మనము ప్రార్థన చేయాలి, కొలవాలి, ఆరాధన చేయాలి, మొక్కాలి అంటే ఆ దేవుడికి ఉండవలసిన యోగ్యతలు ఏమిటి మీరు చెప్పండి. మరి నేనేమనుకుంటానంటే ఆ యోగ్యతలు దేవుడు సృష్టిని చేసిన వాడై ఉండాలి, అనగా మన ఈ భూమి మీద ఈ సృష్టిలో ఉన్నదన్నిటిని చేసిన వాడై ఉండాలి, వాటిని ఏలు ఏలుబడి చేసేవాడై ఉండాలి, వాటిని నాశనం చేయటం కూడా శక్తి గలవాడై ఉండాలి, మనిషిని పుట్టించిన వాడై ఉండాలి, మనిషిని ఏలగలిగిన వాడై ఉండాలి, మనిషిని నాశనం చేయటం కూడా శక్తి కలిగిన వాడై ఉండాలి, మనిషి మరణించి చనిపోయిన తర్వాత కూడా వా వానిని ఏలుబడి చేసేంత శక్తి గలవాడై ఉండాలి. ఇది దేవుడికి ఉండవలసిన యోగ్యతలని నేను అనుకుంటున్నాను.
ఇంకా ఇంకా చెప్పాలంటే చాలా ఉంది. ఆయన వర్షం అనుగ్రహించాలా, మంచి వాతావరణాన్ని, గాలిని, నీటిని, మానవులు జీవరాశులు జీవించుట కావాల్సిన అన్ని వనరుల్ని దేవుడు సమకూర్చాలి, మనిషికి మంచిని చేకూర్చాలి. ఇవి దేవుడికి ఉండాల్సిన యోగ్యతలు. ఇది నేను అనుకుంటున్నాను. ఓకే, మీరు మీ దృష్టిలో మీరేమనుకుంటున్నారో అది మీరు నాకు చెప్పండి. నా దృష్టిలోనేమో దేవుడంటే ఇది, సృష్టిని చేసిన వాడు, మానవుని ఏలగలిగిన వాడు, మానవుని గన్ని ఇవ్వగలిగిన వాడు, జీవం కలిగిన వాడు. ఇది దేవుడికి ఉండవలసిన యోగ్యతల్లో రెండు పాయింట్లు. సో మీ దృష్టిలో ఏదో అది మీరు నాకు చెప్పండి. సో దేవుడికి ఉండాల్సిన యోగ్యతల గురించి మీరు ఏం చెప్తారో దానికి నేను ఎదురు చూస్తూ ఉన్నాను. ఒకటి ఒకటి ఇది నాకు ఆన్సర్ కావాలి. రెండవది ఏంటంటే, దేవుడు అనేది ఒకటి ఉంటే, దేవుడు అనేవాడు ఒకడు ఉంటే దాన్ని నిరూపించుకోవాలా నిరూపించుకోవాలా నేను ఆ నిరూపణ కోసం ఎదురు చూస్తున్నాను. అదేంటంటే, ముప్పై మూడు కోట్ల మంది దేవుళ్లలో మీరు ఎంతమందిని దేవుళ్ళుగా మీరు నిరూపిస్తారో అంతమందిని నేను దేవుడుగా నేను కూడా స్వీకరిస్తాను, మీలాగా నామం పెట్టుకుంటాను, మీ వెనకే వస్తాను, ఇంకా మిగిలిన క్రైస్తవులందరినీ కూడా మీ దగ్గర నేను రప్పిస్తాను. సో నాకు కావాల్సింది ఏంటంటే, ఒక పర్సన్ ఉన్నాడు అంటే అతనికి డేట్ ఆఫ్ బర్త్ కావాలి, బర్త్ సర్టిఫికేట్. అంటే ఈ సంవత్సరంలో ఈ దేవత పుట్టింది, ఈ సంవత్సరంలో ఈ దేవుడు పుట్టాడు అని ఒక డేట్ ఆఫ్ బర్త్ కావాలి. పర్టికులర్ గా డేట్ ఆఫ్ బర్త్ కావాలి, దాన్ని బర్త్ సర్టిఫికేట్ అంటాం. రెండవది డెత్ సర్టిఫికేట్ కావాలి. ఈ సంవత్సరంలో ఇతను చనిపోయాడు, ఈ దేవుడు ఈ సంవత్సరంలో చనిపోయాడు. ఒకటి బర్త్, రెండు డెత్ సర్టిఫికేట్. రెండు పాయింట్లు చెప్పాను. మూడో పాయింట్ ఏంటంటే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కావాలి. అంటే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అంటే ఒక కేసులో ఒకటి ఇరుక్కున్నాడు, నాకు ఆవిడ భార్య సంబంధము, ఆమె తల్లి ఆమె తండ్రి అంటున్నాడు, కోర్టులు అడుగుతున్నారు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకునిరా. అప్పుడు ఆ ఆ ఫ్యామిలీలో నువ్వు ఉన్నట్టు నిర్ధారణ అవుతుంది. మా అమ్మదే కదా ఆస్తి రావాలనుకుంటున్నాడు కదా, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకురా, మా అమ్మతో కూడా నువ్వు కుమారుని ఫ్యామిలీ మెంబర్స్ అని జడ్జి అడుగుతాడు. తహసీల్దార్ దగ్గరికి వెళ్తారు, తహసీల్దార్ ఇస్తే దాన్ని తీసుకుని వెళ్తాడు. అప్పుడు ఈవిడ మా అమ్మ, లేకపోతే ఈవిడ మా నాన్న, ఈవిడ మా భార్య, ఆమె యొక్క ఆమె యొక్క సొత్తులు కానీ లేకపోతే నా సొత్తులు ఆమెకి రావడానికి కానీ వీటి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కావాలి, బర్త్ సర్టిఫికేట్ కావాలి, డెత్ సర్టిఫికేట్ కావాలి, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కావాలి. కాబట్టి దేవుడికి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అవసరం. అంటే ఎవరితో ఎవరి యొక్క గర్భములో ఆయన జన్మించాడు, తల్లిదండ్రులు, ఏ సంవత్సరంలో పుట్టాడు, ఏ సంవత్సరంలో చనిపోయాడు, ఆయన యొక్క తల్లిదండ్రులు ఎవరు, ఈ దేవుడి యొక్క తల్లిదండ్రులు ఎవరు, వారి యొక్క వంశం ఏమిటి, వారు ఏ కులానికి చెందినవారు. మూడు పాయింట్లు. ఒకటి బర్త్, డెత్, ఫ్యామిలీ మెంబర్స్. నాలుగోది నేటివిటీ సర్టిఫికేట్. అయ్యా నేను ఈ ప్లేస్లో ఉన్నాను కాబట్టి నాకు ఒక కరెంటు కావాలి అని మీరు వచ్చి కరెంట్ ఆఫీసులో అప్లై చేసుకుంటారు. నీవు ఆ ప్లేస్లో ఉన్నట్లు తహసీల్దార్ నిర్ధారణ చేయాలి కాబట్టి మీరు వెళ్ళి నేటివిటీ సర్టిఫికేట్ తీసుకుని రండి. తహసీల్దార్కి వెళ్తాము, ఆ నేటివిటీ సర్టిఫికేట్ అడుగుతాము, ఆయన ఇస్తాడు, తీసుకుని వెళ్తాము, కరెంటు మనం ఇంటికి తీసుకుంటాం. సో నేటివిటీ సర్టిఫికేట్ అంటే ఈ ప్లేస్లో నేను జన్మించాను, ఈ ప్లేస్లో నేను జీవిస్తున్నాను, ఇది nativity certificate. Birth, death, family members, nativity. ఈ నేటివిటీ అనేది మన యొక్క ఊరు, మన యొక్క జిల్లా, మన యొక్క తాలూకా, మన రాష్ట్రం అన్నీ కూడా సూచిస్తుంది. ఇండియాలో ఈ ప్లేస్ లో ఇతను ఇతని యొక్క జీవన విధానం ఉంది అని తహసీల్దార్ నిర్ధారణ చేస్తాడు. కాబట్టి దేవుడు అనే వాడికి ఇవి ఉండాలి: birth, death, family members, nativity certificate. ఈ నాలుగు ఆధారాలున్నటువంటి ఈ ముప్పై మూడు కోట్ల మంది దేవుళ్ళలో ఒకరిని మీరు చూపించాలి, లేదా ఇద్దరిని చూపించండి, లేదా ముప్పై మంది ముప్పై మూడు కోట్ల మందిని కూడా మీరు చూపించండి. ఇవైన తరువాత ఈయన పుట్టిన తరువాత తల్లిదండ్రులుగా కదా పుట్టాడు, లేదా ఆకాశం నుంచి ఊడిపడ్డాడా అదన్నా చెప్పండి, లేదా ఆత్మగా తిరుగుతూ ఆ అదృశ్యమై వచ్చాడా, దృశ్యమై వచ్చాడా సడన్ గా అదన్నా చెప్పండి. తల్లిదండ్రులకే పుట్టుంటే ఇతను పుట్టి చనిపోయేంత వరకు, పుట్టినాడు, పెరిగినాడు, ఆ లేకపోతే ఆ తల్లి అనుకుందాం, ఇతను బ్రతికినంత కాలము ఏం చేశారు మానవులకు, వాళ్ళ యొక్క కార్యక్రమాలు ఏమిటి, పేదలకి ఏం చేశారు, రోగులకి ఏం చేశారు, చనిపోయిన వాళ్ళకి ఏం చేశారు, ఆ మంచి బోధించారా, చెడు ఈ చెడు చేసిన ఇది ఏదన్నా కూడా వారి యొక్క ఈ దేవుడు జీవించిన జీవన విధానములో ఈ దేవుడి యొక్క పనులు ఏమిటి అన్నది తెలియాలి. ఇదొకటి. తరువాత ఇది తెలిసిన తరువాత దాన్ని బట్టి ఇతనికి ఏదో ఒక మహిమ ఉంది అని మనం తెలుసుకోవచ్చు. సరే, ఈ మహిమను పరిశీలించడానికి మరో టెస్ట్ అదేంటంటే, నువ్వు పుట్టక ముందు ఏమై ఉన్నావు, చనిపోయిన తర్వాత ఏమైనావు, ఇది మనకు కావాలి. పుట్టక ముందు ఏమై ఉన్నావు, పుట్టక ముందు నువ్వు ఎవరు, ఎక్కడున్నావు, ఎక్కడి నుంచి ఎలా పుట్టావు, పుట్టక ముందు నీ యొక్క ఉనికి ఏమిటి, చనిపోయిన తరువాత నీ యొక్క ఉనికి ఏమిటి, చనిపోయిన తర్వాత నువ్వు ఏమై ఉన్నావు, ఇది మనము తెలుసుకోవాలి. పుట్టక ముందు ఏమై ఉన్నావు, చనిపోయిన తర్వాత ఏమయ్యావు. అప్పుడు ఇవన్నీ తెలుసుకున్న తరువాత మరొకటి ఉంది.
పుట్టక ముందు ఏమై ఉన్నాడో, ఏ మానవుడు కూడా పుట్టక ముందు అతను ఏమై ఉన్నాడో ఎవరికి తెలియదు. చనిపోయిన తర్వాత ఏమవుతాడో ఎవరికి తెలియదు. సో దేవుడిని చెప్పేవాడు శాశ్వతంగా ఉండాలి గనుక, అన్ని కాలాల్లో ఉండాలి గనుక, సృష్టి ఆరంభము నుండి అతడు పుట్టక ముందు ఏమై ఉన్నాడు, చనిపోయిన తర్వాత ఇప్పటి వరకు సృష్టి, అతను చనిపోయిన తర్వాత సృష్టి ఎండింగ్ వరకు అతను ఏమై ఉంటాడు అన్నది ఎలా కన్ఫర్మ్ చేయాలి, ఎలా నిర్ధారణ చేయాలి అనగా అన్ని కాలాల్లో ఉన్నవాడే దేవుడు. ఒకటి. తర్వాత నాకు ఇంకో ప్రశ్న ఉంది. ఇవన్నీ చూసిన సాక్ష్యము కావాలి, రికార్డెడ్ రికార్డ్స్ కావాలి. ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవించారు అంటే పలానా సంవత్సరంలో పలానా సిచ్యువేషన్ లో ఆయన ఈ యొక్క భారతదేశంలో ఉండాడు, ఇవన్నీ చేశాడు అని రికార్డబుల్ గా మనము ఆ చదువుకుంటున్నాం. డి బిఆర్ అంబేద్కర్ గురించి చదువుకుంటాం, ఇక నేతాజీ సుభాష్ చంద్రబోస్ గురించి చదువుకుంటాం, నెహ్రూ గురించి చదువుకుంటాం, గాంధీ, ఇవన్నీ రికార్డు. కాబట్టి ఈ దేవుడు జీవించిన దినాల్లో అతని చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉండే వాళ్ళు, అవును మే ఈ రాజుల కాలంలో ఈ దేవుడు పుట్టాడు, ఈ రాజుల కాలంలో ఈ దేవుడు పెరిగాడు, ఈ రాజుల కాలంలో ఇతని యొక్క జీవన విధానం ఉంది, కాబట్టి ఈ పలానా సంవత్సరంలో ఈ పలానా రాజు ఇక్కడ పరిపాలన చేశాడు, అదే సమయంలో ఆ దేశంలో అక్కడ పరిపాలన చేస్తున్నప్పుడు ఆ పరిసర ఆ యొక్క ఆ విషయాల్లో ఆ యొక్క సిచ్యువేషన్ లో ఈ దేవుడు పుట్టాడు అని సాక్ష్యము రికార్డబుల్ కావాలి, రికార్డెడ్ కావాలి. అప్పుడు ఇవన్నీ ఈ రికార్డ్స్ అన్ని ఉంటే నీవు చెప్పే దేవుడు అనేవాడు ఈ ఇండియాలో ఉన్నాడు ఒకప్పుడు అనేది కన్ఫామ్ అవుతుంది. ఆ తరువాత ఈ దేవుణ్ణి నీవు చెప్పిన ఈ అన్ని విషయాలున్న దేవుణ్ణి ఎవరైతే కొలుస్తాడో వాడి బ్రతుకులో ఏమేం మార్పులు వచ్చాయి, ఏమేమి మంచి జరిగాయి, వాని యొక్క పిల్లల జీవన విధానం ఎట్లా ఉంది, తన యొక్క భార్య జీవన విధానం ఎట్లా ఉంది, ఇతని యొక్క జీవన విధానం ఎట్లా ఉంది, తల్లిదండ్రుల జీవ అతని కుటుంబంలో ప్రేమ ఉందా, లేదా వాళ్ళు ఏదన్నా పాపాల్లో నశించిపోయారా, ఈ దేవుణ్ణి అనుసరిస్తూ ఈ దేవుణ్ణి అనుసరించినందువల్ల ఎంత సమాధానం వాళ్ళు పొందుకున్నారు అన్న విషయాలు తెలియాలి. ఇవన్నీ అయిన తరువాత ఇంకొకటి కావాలి. అదేంటంటే అదేంటంటే ఆ దేవుడు చెప్పాలి, నేను సదాకాలము ఉండాను, ఉంటూ ఉన్నాను, అన్ని కాలాలకు నేను దేవుణ్ణి, నన్ను ఆరాధించాలి, అన్నింటికీ నేను అధికారిని అని చెప్పగలగాలి. అతడు ప్రజల్ని పిలవాలి, నన్నొచ్చి మీరు ఆరాధన చేయండి, లేకపోతే నన్ను వచ్చి మీరు మొక్కండి, నాకు మీకు మొక్కుబడి చెల్లించండి అని చెప్పగలిగి ఉండాలి. అది ఏదీ చెప్పకుండా, అది ఉన్నదే తెలియకుండా, దానికి చరిత్ర లేకుండా, పుట్టడానికి ముందు ఏమైందో తెలియదు, చనిపోయిన తర్వాత ఏమైందో తెలియదు, బ్రతికిన రోజుల్లో ఏం చేసిందో తెలియదు, బర్త్ సర్టిఫికేట్ లేదు, డెత్ సర్టిఫికేట్ లేదు, నేటి నేటివిటీ సర్టిఫికేట్ లేదు, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ లేదు, అతడు ఉన్న రికార్డ్సే లేదు, అతనికి ఏ ఏ ఎవిడెన్స్ లేదు. వీడే పోయి ఒక దేవుణ్ణి తయారు చేసేస్తాడు. ఎవడు ఈ మొక్కుతున్నాడే వీడే ఒక దేవుణ్ణి సృష్టించేస్తాడు. వీడు చేసిన దాన్ని వీడు పిల్లలు అనుభవ వీళ్ళు పిల్లలను చూస్తూ వాళ్లను అంటే నాన్నను పిల్లలు అనుసరిస్తాడు, ఆ వాళ్లను వాళ్ళ పిల్లలు అనుసరిస్తాడు. ఇలా ఎప్పుడో భోజనానికి లేని కాలంలో, మనుషులు మూర్ఖత్వంలో ఉన్నప్పుడు, అనారిక అనాగరికమైన కాలంలో, మనిషికి నాగరిక నాగరికత తెలియని కాలంలో, అజ్ఞానముగా ఉన్న దినాల్లో ఆ మనుషులు ఏదైతే దేవుడుగా పెట్టేశారో వాళ్ళ వంశపారంపర్యంగా వాళ్ళను చూస్తూ వాళ్ళను చూస్తూ వాళ్ళను చూస్తూ వాళ్ళ పిల్లలందరూ మొగ్గుకుంటూ ఈనాటి వరకు వచ్చేశారు. కానీ ఇది దేవుడా, ఇది ఎందుకు మొక్కాలి, ఇతను మొక్కినందువల్ల మనకి ఏమి లాభము, ఏ ఉపయోగము, ఇతడు భూమికి అధికారియా, పరలోకానికి అధికారియా, నరకానికి అధికారియా, ఇతడు పుట్టక ముందు ఏమి, పుట్టిన చనిపోయిన తర్వాత ఏ, ఇవన్నీ తెలుసుకోకుండా ఎవడో పూజించాడు, ఎవడో మొక్కాడని చెప్పేసి మొక్కుతున్నాడే. వీళ్ళ వీళ్ళనేమనాలి? వీళ్ళనే గొర్రెలు అనాలి. అంటే ఎవడో మొక్కాడు కనుక వీడు మొక్కాడు, ఎవడో చేస్తాడు కనుక వీడు చేస్తాడు. నిజంగా గొర్రెలు అంటే వీళ్ళు. మీరే చెప్పారు కదా రాధా గారు, ఒక మనిషి ఒక గొర్రె ఎట్టపోతుందో అన్ని గొర్రెలు అట్లే పోతాయి, గొర్రెలకు బుద్ధి ఉండదు, జ్ఞానం ఉండదు అన్నారు కదా. మరి ఇది ఎవడో మొక్కాడు కాబట్టి నేను మొక్కాను కాబట్టి ఆ ఇవేవి ఎవిడెన్స్ లేకుండా ఈ మొక్కుతున్నారు కదా. మరి నాకు కావాల్సింది ఏంటంటే ఈ ముప్పై మూడు కోట్ల మంది దేవుళ్లలో ఎన్ని విషయాలు కలిగిన దేవుడు కావాలి, దేవత నాకు కావాలి. ఎంతమందిని చూపిస్తారో మీరు చూపించండి. నా ఫోన్ నెంబర్ చెప్తున్నాను, eight double three two zero eight four three one zero. నేను డిస్ప్లే మీద పెడతాను. నాకు ఫోన్ చేసి మీరు చెప్పండి, దేవత్వానికి ఉన్న లక్షణాలు చెప్పండి, దేవుణ్ణి ప్రూఫ్ చేయండి, నిరూపించండి, ఇదే దేవుడు, దేవుడు ఉండాల్సిన క్వాలిటీలన్నీ ఇతనికి ఉన్నాయి, ఇతని మొక్కండి ఇండియాలో అని మీరు ఒకరిని చెప్పండి. ఏసుని విడిచిపెట్టేస్తాను, మీరు చెప్పే దేవత్వానికి వచ్చేస్తాను. కాబట్టి ఈ యొక్క సందేశాన్ని, ఆ సారీ ఈ సందేశం కాదు, ఇది నాలో ఉన్నటువంటి నేను తెలుసుకోవాల్సిన నా జ్ఞానం కోసమైన తపన. ఇది ఇది జ్ఞానం కోసమైన తపన. మీ దగ్గర ఈ జ్ఞానం ఉంటే, మీ దగ్గర ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఉంటే, ఈ మీరు దేవుళ్ళను మొక్కుతారు కాబట్టి, మీరు దేవుళ్ళందరికీ కూడా గురువులు కాబట్టి, హిందూ సనాతన ధర్మం యొక్క గురువులు కాబట్టి, మీరు ఆ యొక్క విషయాల్ని సేకరించి రికార్డబుల్ గా నాకు ఒక వీడియో రూపంలో పెట్టి నా వాట్సాప్ కి మీ యొక్క వీడియోస్ ని సెండ్ చేయండి. నేను చూస్తాను ఎలా నమ్మాలో. ఈ ఈ ఎవిడెన్స్ ను బట్టి ఇతన్ని దేవుడిగా మనం తీసుకోవాలి. దేవుడు అంటే ఇది చెప్పండి, మీరు ఎలా చెప్తారో అప్పుడు నేను మన అన్య మతమైనటువంటి క్రైస్తవ మతాన్ని విడిచిపెట్టి మీరు చెప్పిన హిందూ మతాన్ని నేను స్వీకరిస్తాను. అందరికీ కూడా అది చెప్తాను. ప్రూఫ్ చేయండి, ఆ తర్వాత మమ్మల్ని పిలవండి, వస్తాం. కాబట్టి ఈ యొక్క వీడియో చూసిన తర్వాత స్పందించండి. ఏదో గొర్రె ఏదో మాట్లాడుతుంది, సొల్లు చెప్తుంది అనుకోకండి. ఆ కొంచెం జ్ఞానంతో థింక్ చేసి ఆలోచన చేసి నాకు రిప్లై ఇస్తారని నేను ఆశిస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. అనగా ఈ యొక్క వీడియోని చూసే వాళ్ళని దేవుడు దీవించునుగాక. ఈ యొక్క సందేశాన్ని లేకపోతే సారీ ఈ యొక్క ఆ నా యొక్క తపనను విన్నటువంటి హిందూ మత గురువులు, హిందూ మత పెద్దలు నాకు రెస్పాండ్ అయ్యి నాకు హెల్ప్ చేయండి ప్లీజ్. మీ యొక్క నాలెడ్జ్ నాతో పంచుకోండి. నేను ఇప్పుడు ఎంత చక్కగా మాట్లాడాను, మిమ్మల్ని గౌరవిస్తూ మిమ్మల్ని కొన్ని విషయాలు అడుగుతూ బ్రతిమలాడుకుంటున్నాను, అడుక్కుంటున్నాను నేను. కాబట్టి నాకు ఈ ఈ జ్ఞానం కావాలి. నాకు క్రైస్తవానికి సంబంధించిన జ్ఞానం ఉంది కానీ హిందుత్వానికి సంబంధించిన జ్ఞానం అయితే నాకు లేదు. మీరు చెప్పండి, నేను నేను వింటాను. ఎన్ని గంటలైనా నేను వింటాను. మీరు పిలిచిన చోటు కూడా నేను వస్తాను. నాకు వీడియో పెట్టండి, అదే చాలు. నాతో లేదా ఫోన్ చేసి మాట్లాడతారా, మాట్లాడండి. అందరికీ నమస్కారం, వందనాలు.